Hello friends, welcome to T F C news. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో తెరాస ఘన విజయం సాధించింది. దీంతో విజయంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం మిగిలింది. కాంగ్రెస్ ఎన్నో ఆశలు పెట్టుకున్న revanth reddy కొడంగల్లో ఓడిపోవడంతో ఆయన కోలుకోలేకపోతున్నారు. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి ఇటీవల మధ్యప్రదేశ్కు విహారయాత్రకు వెళ్లారు. మధ్యప్రదేశ్లోని పెంచ్పులులు అభయారణ్యంలో revanth reddy పర్యటిస్తున్న ఫోటోలు వైరల్ అయ్యాయి. revanth reddy తన ఓటమిని జీర్ణించుకోలేని బాధలో ఉన్నట్లు ఆ ఫోటోలో స్పష్టంగా కనిపిస్తోంది. కానీ కాంగ్రెస్ కేడర్ మాత్రం పార్లమెంటు ఎన్నికలకు ఇంకా నాలుగు నెలల సమయం మాత్రమే ఉందని వెంటనే తేరుకొని రేవంత్ క్రియాశీలతో పలువురు సీనియర్ నాయకులు ముఖ్యపీఠం ఆశించిన వారు సైతం అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. వీరిలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ కూడా ఉన్నారు. సీనియర్లు కొందరు ఓడిపోతారని ముందే అనుకున్న రేవంత్ ఓటమి మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. ఇక ఓటమి తర్వాత revanth reddy రాజకీయాల్లో చురుకుగా పాల్గొనాలని ఎదురు చూస్తున్నారు. రేవంత్తో పాటు కాంగ్రెస్ సీనియర్లు కూడా ఈసారి ఓటమిని తట్టుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో నిన్న గండిపేటలో dk aruna farmhouse లో ఎన్నికల తర్వాత కాంగ్రెస్ మొదటి సమాలోచన సభ జరిగింది. దీనికి జానారెడ్డి, బట్టి, మర్రి శశిధర్ రెడ్డిలతో పాటు revanth reddy కూడా హాజరయ్యారు. అయితే రేవంత్ లుక్ అందరినీ ఆశ్చర్యపరిచింది. క్లీన్ షేవ్ తో, యంగ్ లుక్ తో రేవంత్ అందరినీ ఆశ్చర్యపరిచాడు. పంచాయతీ ఎన్నికలు అలాగే పార్లమెంట్ ఎన్నికల గురించి కూడా ఇందులో చర్చించినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి నేపథ్యంలో ప్రచార కమిటీ, ఎన్నికల కమిటీల నేతలను మారుస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ రెండింటిలో ఒకటి రేవంత్ కి దక్కవచ్చని కూడా అంటున్నారు. మరి రేవంత్ మునుపటి జోష్ తో ప్రచారం చేస్తారా లేదా అన్నది ఆసక్తి రేపుతోంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే మా T F C news channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కమెంట్ చేయండి.